ఒక ఊరిలో ఫాతిమా అని ఒక అమ్మాయి ఉండేది. తను చాలా నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయి. తనకి తండ్రి లేడు, కేవలం తల్లి మాత్రమే ఉంది. తనకి తల్లికి సహాయంగా ఉంటుంది అని తను దగ్గరలో ఉన్న దర్గాలో పూల వ్యాపారం చేసేది. అయితే ఒకరోజు అప్పటికే చాలా ఆలస్యం అయిపోవడంతో ఫాతిమా చాలా కంగారు పడుతూ ఉంటుంది. అంతలో దుకాణంలో ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి చూడడానికి చాలా అందంగా ఉంటాడు. నాకు పువ్వులు ఇవ్వవా అని అడిగితే ఫాతిమా ఈ సమయంలో పువ్వులు ఎందుకు, దర్గా మూసేశారు కదా అని అంటుంది. అయితే ఆ వ్యక్తి లేదు, నేను రోజు ఈ సమయానికే వస్తాను, నాకు పువ్వులు ఇస్తావా లేదా అని అంటే ఫాతిమా తనకి పువ్వులు ఇచ్చేసి తన దగ్గర డబ్బులు తీసుకోకుండా వెళ్ళిపోతుంది. అప్పటికే ఆలస్యం అయిపోవడంతో ఫాతిమా చాలా వేగంగా నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తూ ఉంటుంటే ఫాతిమాకు తన వెనక ఎవరో వస్తున్నట్టు అనిపించింది. చెప్పుల శబ్దం కూడా వినిపించింది. ఎవరు అని వెనక చూడగా ఎవరూ కనిపించరు. చుట్టుపక్కల కూడా ఎవరూ లేకపోవడంతో ఫాతిమా చాలా భయపడిపోతుంది. అంతలో ఒక క్రూరమైన గొంతుతో ఫాతిమా హిజాబ్ వేసుకో అని చాలా భయంకరంగా అరుస్తాడు. దాంతో ఫాతిమా చాలా భయపడిపోయి పరిగెత్తుకుంటూ ఇంటికి చేరుకుంటుంది. తర్వాత వారి ఇంటి ముందు తలుపు గటగటా బాదుతూ ఉండగా వారి అమ్మ వచ్చి ఏమైంది, ఎందుకు అంత గట్టిగా తలుపు కొడుతున్నావు అని అంటే ఫాతిమా జరిగిన విషయం తెలిస్తే తల్లి తనను దుకాణం పంపదు అనేసి ఏమీ లేదమ్మా, మగ్రిబ్ సమయం అయిపోతుంది కదా, అప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని చాలా కంగారుగా వస్తున్నాను, అంతే ఏమీ లేదు అంటుంది. తర్వాత ఫాతిమా రాత్రి సమయంలో నిద్రపోతూ ఉండగా తన కలలోకి ఒక వ్యక్తి నల్ల రంగు దుస్తులు ధరించుకుని తన వైపే కోపంగా చూస్తున్నట్లుగా తనకి కల వస్తుంది. అంతేకాకుండా ఆ కలలో ఆ వ్యక్తి ఫాతిమా నువ్వు నా దానివి, నువ్వు హిజాబ్ వేసుకో, హిజాబ్ వేసుకోకపోతే నాకు కోపం వస్తుంది, నేను అరుస్తాను అని భయంకరంగా అరవడంతో ఫాతిమాకు నిద్ర మెలకువ వస్తుంది. అది ఫజర్ సమయం అవడం వల్ల అజాన్ ఇస్తూ ఉన్నారు. అప్పుడు ఫాతిమా వుజూ చేసుకుని నమాజ్ చదువుతుంది. నమాజ్ చదువుకుంటూ దువా చేస్తూ ఉండగా తనకు ఎంతో మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత తను రోజులాగానే దుకాణానికి వెళ్తుంది. అయితే ఎప్పుడూ లేని విధంగా దుకాణం దగ్గర ఎవరూ ఉండరు. దర్గా మొత్తం ఖాళీగా ఉంటుంది. ఏంటబ్బా ఇలా ఉంది అని తను ఆలోచిస్తూ ఉండగానే పూలను అన్నిటినీ అలంకరిస్తుంది. అంతలో చాలామంది వచ్చి తన దగ్గర పూలు మొత్తం కొనేస్తారు. తనకి భలే ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజు చాలా త్వరగా వ్యాపారం అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అనుకుంటుంది. అంతలో అక్కడికి ఆ అబ్బాయి వస్తాడు. నాకు పూలు ఇవ్వవా అని అడిగితే ఫాతిమా లేదు, పూలు అన్నీ అయిపోయాయి, ఇక వ్యాపారం కూడా త్వరగా అయిపోయింది అని అంటే ఆ అబ్బాయి లేదు, నా కోసం ఉంటాయి చూడు అని అంటాడు. లేదు లేదంటుంటే వినవేంటి అంటే చూడమన్నానా అని కోపంగా అన్న వెంటనే ఫాతిమా భయపడి చూస్తుంది. అంతలో తాను అమ్మిన పూలు అన్నీ మరలా అక్కడే ఉండడంతో తను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయి, అన్నిటికీ కంగారు పడకు, అర్థమైందా? నాకు ఆ పువ్వులు ఇవ్వు. అవును, మీ అమ్మ నీ కోసం ఇంటి దగ్గర పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది. తాను ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకో, అర్థమైందా? అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని అంటాడు. అప్పుడు ఫాతిమాకి ఏమీ అర్థం కాదు. మా ఇంట్లో సంగతులు ఈయనకెలా తెలుసు అని ఆశ్చర్యపోతుంది. అలానే వ్యాపారం మొత్తం అయిపోయాక తను ఇంటికి వెళ్తుంది. వెళ్ళే మార్గం మధ్యలో ఎందుకో తెలియదు కానీ ఫాతిమా మనసులో ఒకే పేరు వస్తుంది, ఫక్రుద్దీన్ జీన్, ఫక్రుద్దీన్ జీన్, ఫక్రుద్దీన్ జీన్ అని. తనకి ఏమీ అర్థం అవడం లేదు. నిరంతరం ఈ పేరు ఎందుకు నా మనసులో ఘోషిస్తుంది అని అనుకుంటూనే ఇంటికి చేరుకుంటుంది. అక్కడ తన తల్లి ఎదురయ్యి, అమ్మా, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వచ్చారు, నువ్వు ముందు రెడీ అవ్వు అని అంటుంది. రెడీ అయ్యి ఫాతిమా వాళ్ళ ముందుకు వెళ్తారు. అయితే అక్కడున్న వాళ్ళందరికీ ఫాతిమా చాలా నచ్చుతుంది. ఒక ఆమె, నువ్వు చాలా అందంగా ఉన్నావు అమ్మా, మా అబ్బాయి ఫక్రుద్దీన్ జీని పెళ్లి చేసుకుంటావా అని అంటుంది. అంతే, ఫాతిమా మనసులో ఏంటి ఈ పేరా, ఈ పేరా, ఈ పేరు ఎందుకు నా మనసులో ఇప్పటి వరకు ఘోషిస్తూ ఉంది, అండ్ ఈ పేరు అతనే నన్ను పెళ్లి చేసుకుంటున్నాడా అని చాలా భయపడుతుంది. వెనక నుంచి ఫాతిమా అని ఒక పిలుపు. ఆ పిలుపు ఎవరిదో కాదు, ప్రతిరోజు తన దగ్గరికి వచ్చి పూలు కొంటున్న ఆ వ్యక్తిదే. అంతలో అతని తల్లి వచ్చి ఫాతిమాతో ఇలా అంటుంది, మా కుటుంబంపై ఒక శాపం ఉందమ్మా, నీలాంటి మంచి పిల్లను మేము మా ఇంటి కోడలుగా చేసుకుంటే మాకు ఆ శాపం తొలగిపోతుంది. దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో. మా అబ్బాయి చాలా అందగాడు, చాలా మంచివాడు, మంచి గుణగణాలు ఉన్నవాడు అని ఆ తల్లి చెప్తుంటే ఫాతిమా తన మాటలు ఏమీ పట్టించుకోకుండా ఒకటే ఆలోచిస్తుంది. ఫక్రుద్దీన్ జీన్ అని నా మనసులో ఎందుకు వచ్చింది? ఆ పేరు వస్తుంటే ఎందుకు నేను కంగారు పడుతున్నాను? నాకు ఎందుకు ప్రశాంతంగా ఉండట్లేదు అని ఆలోచిస్తూనే ఉంది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక తన తల్లి, ఆ అబ్బాయి చాలా మంచోడమ్మా, నిన్ను వివాహం చేసుకుంటానని తనే వచ్చాడు, అలాంటి అబ్బాయి ఎక్కడ దొరుకుతాడు చెప్పు, నీకు ఆ అబ్బాయే సరైన జోడి అని అంటుంది. ఆ క్షణం ఆ తల్లి మనసు బాధ పెట్టడం ఇష్టం లేక ఫాతిమా, సరే అమ్మా, నాకు నిద్ర వస్తుంది అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. తన గదిలోకి వెళ్ళిపోయినా సరే తను మనశ్శాంతిగా అస్సలు లేదు. ఇంట్లో వాళ్ళందరూ పడుకున్నారో లేదో చూసి తను నమాజు చదువుకునే గదిలోకి వెళ్ళి నమాజు చదవడం ప్రారంభించింది. నమాజు చదువుతూ అల్లాతో ఇలా అంటుంది, అల్లా, నువ్వే నాకు దారి చూపు, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఇంత సడన్గా ఆ వ్యక్తి ఎందుకు మా జీవితంలోకి వచ్చాడు? ఈ ఫక్రుద్దీన్ జీన్ ఎవరు? అతని పేరు పలుకుతుంటే నేను ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాను? నాకు ఎందుకు ఇంత నొప్పి కలుగుతుంది అని ఏడుస్తూ దువా చేస్తూ ఉంటే తనతో పాటు ఎవరో అటువైపు నుంచుని అలానే ఏడుస్తూ దువా చేస్తూ ఉంటారు. ఎంతసేపటికి ఫాతిమా కళ్ళు తెరవలేకపోతుంది. తను ఎవరో చూడడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ ఆ వ్యక్తి ఫాతిమాతో పాటు కలిసి ఏడుస్తూ ఏడుస్తూ అల్లాతో దువా చేస్తూ ఉంటాడు. ఇంకా అడుగమ్మా, అల్లాని దువా అడుగమ్మా అని ఆ వ్యక్తి ఫాతిమాని ఇంకా అడుగు ఇంకా అడుగు అని చెప్తూ ఉంటాడు. కానీ ఫాతిమా నమాజ్ చదివినంతసేపు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు ఫాతిమాకి ఒకటే అనిపిస్తుంది, ఈ వ్యక్తి ఎవరో నాకు సహాయం చేయడానికే వచ్చినట్టు ఉన్నారు, ఈ వ్యక్తికి నా బాధ అర్థమవుతుంది అని అనుకుంటుంది. చాలాసేపటి తర్వాత ఫాతిమా కళ్ళు తెరుస్తుంది. కానీ అక్కడ ఎవరూ ఉండరు. మొత్తం నిశ్శబ్దంగానే ఉంటుంది. తర్వాత రోజు ఫాతిమా పూలు అమ్ముకోవడానికి వెళుతుంది. అక్కడ మళ్ళీ ఆ వ్యక్తి వచ్చి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా, ఇష్టమే ఉన్నా లేకున్నా ఇష్టమే అని చెప్పాలి, అర్థమైందా? నాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు చాలా మంచి మనిషివి అని అంటాడు. అప్పుడు ఫాతిమా, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు అసలు ఎవరు, ఎందుకు మా జీవితంలోకి వచ్చావు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నువ్వు ఎంత అరిచినా ఇక్కడ ఎవరికీ వినిపించదు, నువ్వు నేను చెప్పినట్టే చేయాలి, నువ్వు నన్నే వివాహం చేసుకోవాలి, అర్థమైందా అని అంటాడు. దాంతో ఫాతిమాకు ఏమీ అర్థం కాదు. దాని కోపంతో ఇలా అంటుంది, నేను ప్రపంచంలో ఎవరినైనా వివాహం చేసుకుంటాను, నిన్ను తప్ప, అర్థమైందా అని గట్టిగా అరుస్తూ ఉండగా ఆ వ్యక్తి, నాతో ఛాలెంజ్ వేయకు, అర్థమైందా? నేను నువ్వు ఛాలెంజ్ వేస్తే ఇంకా రెచ్చిపోతాను, నిన్ను ఏ పాటికి వదలను, నిన్ను నాశనం చేసేంత వరకు నీ వెంటే ఉంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను అనుభవిస్తాను అని చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఫాతిమా అరుస్తూ అరుస్తూ ఒక్కసారిగా నిద్రలేస్తుంది. నిద్రలేసి మొత్తం చూస్తూ ఉండగా తాను చెత్త నిండి ఉన్న ప్రదేశంలో ఉంటుంది. తనకి ఏమీ అర్థం కాదు. పరుగున ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి తన తల్లితో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. తను ఏదో భయంకరంగా ఉన్నాడు, తను మంచివాడు కాదమ్మా, తను నాకు తన పేరు వింటున్నా సరే భయంగా ఉంది అమ్మ, నిజం అమ్మ అంటూ చాలా వణుకుతూ మాట్లాడుతూ ఉంది. వాళ్ళ అమ్మకి ఏమీ అర్థం కాలేదు. తర్వాత వాళ్ళ అమ్మ తనను తీసుకుని మస్జిద్లోని మౌలి దగ్గరికి తీసుకువెళ్తుంది. మౌలి ఫాతిమాను చూసిన వెంటనే ఇలా అడుగుతాడు, ఫాతిమా ఏం జరిగిందమ్మా ఇలా వచ్చావు అని అడిగితే ఫాతిమా జరిగిందంతా చెప్తుంది. ఫాతిమాను మౌలి ఇలా అడుగుతారు, అమ్మా ఫాతిమా, ఈ మధ్య నువ్వు ఏదైనా దర్గాకి వెళ్ళావా అని. అప్పుడు ఫాతిమా, నేను మా అమ్మకి తెలియకుండా ఆ దర్గా దగ్గరే పువ్వుల వ్యాపారం చేస్తున్నాను మౌలి గారు అని అంటుంది. అప్పుడు మౌలి గారు, అమ్మ ఫాతిమా, నీకు ఈ మధ్య ఏమైనా భుజాలు నొప్పున్నట్టు, ఏదో బరువు ఉన్నట్టు, తల తిరుగుతున్నట్టు అనిపిస్తుందా అని అంటే ఫాతిమా, అవును గురువు గారు, నాకు ఇలానే ఉంది, తల చాలా నొప్పిగా ఉంటుంది, ఎవరో తల మీద కూర్చున్నంత బరువుగా ఉంటుంది, భుజాలు అయితే అసలు లెగడం లేదు అని అంటుంది. అప్పుడు మౌలి ఇలా అంటారు, అమ్మ ఫాతిమా, నిన్ను ఒక జీన్ ఆవహించి ఉంది, అది నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలి అంటే నువ్వు నేను చెప్పే విధంగా ఆరు వారాల పాటు నమాజు చదవాలి. ఏ ఏ వేళలో అంటే అర్ధరాత్రి ఒంటి గంట ఆ సమయంలో ఎటువంటి కష్టము వచ్చినా ఆ నమాజు మాత్రం వదలొద్దు అమ్మ అని అంటారు. ఆ జిన్ నిన్ను భయపెట్టడానికి శత విధాలుగా ప్రయత్నిస్తుంది, కానీ నువ్వు అస్సలు భయపడవద్దు, ఎందుకంటే అల్లా మనతోనే ఉన్నారు, సరేనా అంటారు. ఆ తర్వాత ఫాతిమా ఇంటికి వెళ్ళి ఆరు వారాల పాటు ఆ నమాజు చదువుతుంది. మధ్యలో ఎన్నో ఆటంకాలు. ఆ జీన్ తనని చాలా ఇబ్బంది పెడతాడు, చాలా హింసిస్తాడు. తను గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తాడు. ఫాతిమా ఏమాత్రం భయపడకుండా ఆ జీన్ని ఓడించడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఆ తర్వాత ఆరు వారాలు పూర్తి అయ్యాక ఒకరోజు కలలో ఆ జీన్ తనకు దర్శనమిస్తుంది. జీన్ ఫాతిమాతో ఇలా అంటుంది, నీ అందాన్ని చూసి ప్రేమించలేదు, నేను నీ మనసుని చూసి ప్రేమించాను. నేను నిన్ను వివాహం చేసుకుందాం అనుకున్నాను, కానీ ఆ భగవంతుని ఆదేశం నేను పైకి వెళ్ళిపోవాలి. కానీ నీకు ఏ క్షణంలో నా అవసరం వచ్చినా సరే నీ స్టోర్ రూమ్లో ఒక హారం పెట్టాను, ఆ హారం నీ మెడలో వేసుకుని నన్ను స్మరించుకో, నేను నీ అవసరాన్ని తీర్చడానికి వెంటనే ప్రత్యక్షం అవుతాను. అంతలో తనకి నిద్రలోంచి మెలకువ వస్తుంది. తన తల్లితో జరిగిన విషయం చెప్తుంది. అప్పుడు తన తల్లి ఫాతిమా కలిసి గురువుగారి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఫాతిమా గురువుగారికి జరిగినదంతా చెప్తుంది. గురువుగారు మొత్తం విని ఇలా అంటారు, ఫాతిమా, ఆ జీన్ చాలా మంచి జీన్. అతను నీకు సహాయం చేయడానికి ఈ ప్రపంచంలోకి వచ్చాడు. నిన్ను వివాహం చేసుకుని నీ కష్ట నష్టాలను తెలుసుకుని నీతో జీవితం గడపడానికి ఇక్కడికి వచ్చాడు. కానీ ఇది సాధ్యం కాదు. నువ్వు చేసిన దీక్ష ఫలితంగా అతను నిన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడైనా సరే నీకు ఏదైనా సమస్య వచ్చినా, నీకు ఏమైనా కోరికలు ఉన్నా సరే ఆ హారం నీ మెడలో వేసుకుని తనని తలుచుకో. అప్పుడు అతను మళ్ళీ ప్రత్యక్షమయ్యి నీ కోరికలను తీరుస్తాడు అని గురువుగారు అంటారు. అప్పుడు ఫాతిమా, ఇది నా జీవితంలో ఒక కొత్త మార్పుగా నేను భావిస్తాను గురువుగారు అని అంటుంది. అలానే నేను ఆ జీన్ని చాలా బాధ పెట్టాను, తనని నేను చాలా అవమానించాను. కానీ తను వెళ్ళే చివరి సమయంలో కూడా తను నాకు సహాయం చేస్తానని మాట ఇచ్చి వెళ్ళాడు. ఇది చాలు నాకు ఈ జీవితానికి గురువుగారు అంటూ ఫాతిమా తన ఇంటికి బయలుదేరింది. నమాజులో అల్లాకు కృతజ్ఞతలు తెలిపింది.